మీ సేవ జై మీ సేవ. నంద్యాల జిల్లా చంద్రబాబు నాయుడు గారు, మన నంద్యాల జిల్లా ఫరూక్ సార్ గారికి.
రాష్ట్ర వ్యాప్తంగా మీ సేవా కేంద్రాలకు గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల నుంచి ఉపాధి కోల్పోయి, సచివాలయాలు రావడంలో ఉపాధి కోల్పోయి చాలా ఇబ్బందులు పడినారు. నిన్నటి అసెంబ్లీ వేదికగా మన IT minister గారు లోకేష్ సార్ గారు మా మీ సేవలందరికీ సర్వీసులన్నీ పునరుద్ధరిస్తామని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆపరేటర్లందరినీ ఆదుకుంటామని చెప్పి మాకు ఒక భరోసా ఇవ్వడంతో మా ఆపరేటర్ల కుటుంబాల్లో ఒక వెలుగు వచ్చిందని చెప్తున్నాం.
అభివృద్ధి అంటే కూటమి ప్రభుత్వంలోనే సాధ్యమని ఫిరోజ్ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మీసేవ ఆపరేటర్లు ఎం రామ్ సుబ్బయ్య, జీవీఎస్ కృష్ణమోహన్, మీసేవ భాష, చంద్రశేఖర్, మనోహర్, షబ్బీర్, మీసేవ విజయ్, జగన్మోహన్ రెడ్డి, మహమ్మద్ షఫీ, మహమ్మద్ బాషా, మునాఫ్, సుధాకర్, భరత్, 12వ వార్డు కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్లాల్, గోస్పాడు మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
దానికి సంఘీభావంగానే మేము ఈరోజు లోకేష్ సార్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన ఫరూక్ సార్ గారికి ఈరోజు పాలాభిషేకం చేయడానికి ఈరోజు నంద్యాల జిల్లాలోని మీ సేవా కేంద్రాల నిర్వాహకులందరూ ఇక్కడికి తరలి వచ్చినారు. ప్రభుత్వము ఏ ప్రభుత్వం వచ్చినా మాకు న్యాయం చేయాలని, ఇప్పటి కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేసింది కాబట్టి మేము ఈ టీడీపీ గవర్నమెంట్కి రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాను.
మేము రుణపడి ఉంటాం. అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గత 5 సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలను ఎదుర్కొన్న మీ సేవ ఆపరేటర్లకు ఈరోజు నిజంగా ఒక శుభదినం. నంద్యాల పట్టణానికి యువగళంగా సందర్భంగా వచ్చిన సందర్భంగా మన యువ నాయకుడు రాష్ట్ర ఆశాజ్యోతి నారా లోకేష్ గారి యువగళంలో మీ సేవల గురించి, మీ సేవ ఎదుర్కొంటున్న సమస్యల గురించి, మీ సేవలకు ఏ ఏ సర్వీసులు బంద్ చేసినారు అవన్నీ పునరుద్ధరించాలని చెప్పి ఆ యువగళంలో నంద్యాలలోనే ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇమ్మీడియట్గా ఆయన మీ సేవలను మళ్ళా పునరుద్ధరిస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు నిన్న అసెంబ్లీలో మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ ఆశాజ్యోతి నారా లోకేష్ గారు మీ సేవల యొక్క అన్ని సేవలను పునరుద్ధరిస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఈరోజు మీ సేవ ఆపరేటర్లు వచ్చి మన నాయకులకు ఈ ఫిరోజ్ గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అలాగే మన నంద్యాల ఆశాజ్యోతి మనకు ఎప్పటికీ ఎన్నంటి ఉన్న మన నాయకుడు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి పాలాభిషేకం చేయాలని ఈరోజు తరలి రావడం అనేది నిజంగా శుభ సూచకం. దీనికి ఖచ్చితంగా కూడా స్వాగతించాలా, దీనికి అందరం కూడా ఆనందపడాల్సిన సమయం ఇది.
ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే మీ సేవ మొత్తం మన కర్నూలు నంద్యాల జిల్లా అంతా మీ సేవ డీలర్స్ ఇక్కడ రావడం జరిగింది. నిన్ననే నాకు కాల్ చేశారు సామన్న, ఇట్లా ఒక ప్రోగ్రామ్. ఎందుకంటే నిన్ననే మన అసెంబ్లీ సాక్షిగా మన నారా లోకేష్ గారు, IT minister ఇంకా ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు నిన్న అనౌన్స్ చేశారు. అది లాస్ట్ టైం కూడా మన నంద్యాల పాదయాత్రలో జరిగేటప్పుడు ఇక్కడనే మన నంద్యాలలోనే వీళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాదాపు మీ సేవ చాలా అంటే చాలా సేవ చేసింది. ఇది ఇట్లాంటి వ్యవస్థని క్లోజ్ చేశారు లాస్ట్ 5 ఇయర్స్లో ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. దాదాపు చాలామంది ధర్నాలు చేశారు, రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేస్తే కూడా ఆ గవర్నమెంట్ ఏమి వినలేదు. దాని తర్వాత మన లోకేష్ గారు వచ్చి బాధ తెలిసి ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే స్టార్ట్ చేస్తామన్నారు. నిన్న అనౌన్స్ కూడా చేశారు. ఖచ్చితంగా దీనివల్ల చాలామందిని ఎవరెవరు ఎంప్లాయ్మెంట్ కోల్పోయినారు. ఖచ్చితంగా దాదాపు 10,000 మంది ఎంప్లాయీస్ ఉంటే దాదాపు 1,00,000 మంది ఇల్లు అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ దీన్ని మీ సేవ వల్ల నడిచేది. ఖచ్చితంగా నేను అనుకునే ప్రకారం ఒక 1-2 మంత్స్లో 1 మంత్ లోపలనే ఆర్డర్స్ వచ్చేస్తాయి. ఖచ్చితంగా మళ్ళీ మీ సేవ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. దీనికోసం ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీ కానీ, మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నంద్యాలలో మన ఫారూక్ గారు కానీ, మన మొత్తం కౌన్సిలర్స్ కానీ, వార్డు ఇన్ఛార్జెస్ కానీ అందరూ ఖచ్చితంగా మీ సేవ వాళ్ళతో ఎంబడే ఉంటారని కోరుకుంటూ సెలవు చేసుకున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.